ఎండ తీవ్రతకు డంపు యార్డ్ మంట రావడం జరిగిందని, అంటుకుందని దాన్ని ఆపడానికి జేసీబీలు పెట్టి మంటలేని డంపును వేరుగా చేస్తున్నట్లు తెలిపారు. వాటర్ ట్యాంక్ ద్వారా నీళ్లు పోస్తున్నట్లు, మంటను అదుపులోకి తీసుకురావడానికి మున్సిపల్ సిబ్బంది ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. మంటలేని డంపు యార్డ్ దగ్ధమైన సంఘటన మెదక్ పట్టణ శివారులోని రైల్వే స్టేషన్ సమీపంలో జరిగింది. 11 గంటల ప్రాంతంలో పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడుతున్న మంటలను పట్టించుకొని పురపాలక సిబ్బంది, అధికారులు, మీడియా వాళ్ళు స్పందించడంతో కళ్ళు తెరుచుకున్న మున్సిపల్ అధికారులు. మెదక్ పట్టణంలోని డంపు యార్డ్లో సుమారు 11 గంటల ప్రాంతంలో ఎండల తీవ్రతతో డంపు యార్డ్లో ఉన్న చెత్తలో మంటలు చెలరేగడం జరిగిందని, మంటలు ఆర్పడానికి జేసీబీలు పెట్టి మంటలు అంటుకోని డంపును వేరు చేసి నీళ్ల ట్యాంకర్లతో మంటలను అదుపులోకి తీసుకొస్తున్నామని మున్సిపల్ కమిషనర్ జానకిరామ్ తెలిపారు.
ఈరోజు మెదక్ పట్టణంలోని డంప్ యార్డ్లో 11:30 12 ప్రాంతంలో ఎండల తీవ్రతతో డంప్ యార్డ్లో ఉన్న చెత్తలో మంట రావడం జరిగింది. దానికి సంబంధించి దానిని ఆపడానికి మేము మున్సిపాలిటీ తరపు నుంచి జేసీబీలు పెట్టి మంట లేని డంప్ని సపరేట్ చేస్తున్నాము మంట తగిలిన దాని నుంచి. తర్వాత వాటర్ ట్యాంకర్స్ పెట్టి నీళ్ళు కూడా పోయిస్తున్నాము. మంట అరికట్టే ప్రయత్నంలో మా మున్సిపల్ సిబ్బంది అందరూ దీంట్లో పనిచేస్తున్నారు ప్రస్తుతం.